భాస్కరుని పద్య సౌరభం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు ఫిబ్రవరి 14 సరస్వతి మాత జన్మదినంగా భావిస్తారు. ఈ సందర్భంగా సరస్వతి మాతను స్తుతించేటువంటి కొన్ని పద్యాలను, దాని విశిష్టతను నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మన భాగవతంలో భక్త కవి పోతన గారు సరస్వతీ మాతను ఈ విధంగా స్తుతిస్తున్నాడు. క్షోణితలంబు నెన్నుదురు సోకగా మృక్కిను తింతు సైకతశ్రోణికి సంచరీకచయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవ చిత్తవశీకరణైకవానికి వానికి అక్షదామసుక వారిజ పుస్తక రమ్యపానికి. పోతన భాగవతంలో సరస్వతీ మాతను స్తుతిస్తున్నటువంటి పద్యము. ఇంకా సర్వం శుక్లం సరస్వతి అని అన్ని తెల్లటి వస్తువులతో సరస్వతి మాతను పోతన గారు స్తుతిస్తున్నారు. శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధి సితతామర సామరవాహిని శుభాకారతనుప్పు నిన్ను మదిగానక ఎన్నడుగల్గు భారతీ.
ఈ పద్యంలో అన్ని తెల్లటి వస్తువులతో పోతన గారు పోలుస్తూ సరస్వతి మనం స్తుతిస్తూ ఉన్నారు. ఈ పద్యం కూడా పోతనలోదని, పోతన భాగవతంలోనిది అని కొందరు అంటారు. కాదు, ఇది భారతంలో కూడా ఈ పద్యము కనిపిస్తుంది మనకు. ఆంధ్ర మహాభారతంలో కూడా ఈ పద్యం మనకు కనిపిస్తుంది.
అంబా నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకటస్ఫుటభూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగా శృతి సూక్తి వివక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారీ ననున్ కృపజూడు భారతీ, ననున్ కృపజూడు భారతీ.
ఇంకా ఈరోజు విశిష్టత గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. ప్రకృతిలో సూచనగా మనకు కొన్ని పండుగలు ఏర్పడ్డాయి. అలాంటి వాటిలో శ్రీ పంచమి ఒకటి. మాఘశుద్ధ పంచమి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. దీనిని సరస్వతి జయంతి, మదన పంచమి అని కూడా అంటారు. ఇది ఋతు సంబంధమైన పర్వం. వసంత ఋతువుకు స్వాగతం పలికే పండుగగా శాస్త్రాలలో పేర్కొనబడింది. వసంత ఋతువు రాకను భారతదేశమంతటా వసంత పంచమి పండుగగా ఉత్సాహంగా జరుపుకుంటారు. మాఘశుద్ధ పంచమి నాడు వసంత ఋతువు ప్రారంభమగును కనుక ఈ మాఘశుద్ధ పంచమిని వసంత పంచమిగా వ్యవహరిస్తారు. ఋతు సంబంధమైన పండుగ కావడంతో దీనికి ఆ పేరు వచ్చింది. ఈ పర్వదినాన్ని శ్రీ పంచమి, మదన పంచమి, సరస్వతి జయంతి అనే పేర్లతో పిలుస్తున్నారు. మకర సంక్రాంతి తర్వాత వసంత ఋతువు లక్షణాలు ప్రకృతిలో కనిపిస్తాయి. చెట్లు చిగురించడం, పూలు పూయడం వంటి శుభ సంకేతాలు ఇదే ఋతువులో ఆరంభమవుతాయి. వసంతుడికి ఆహ్వానం పలుకుతూ ప్రకృతి కాంత శోభాయమానంగా విరాజిల్లుతుంది. జ్ఞానానికి అధిదేవత సరస్వతీదేవి. ఆమె జ్ఞాన స్వరూపిణి. శాస్త్రం, కళలు, విజ్ఞానం, హస్తకళలు మొదలైన వాటిని చదువుల తల్లి సరస్వతీదేవి అంశాలుగా మన పెద్దలు భావించారు.
సృజనాత్మక శక్తికి, స్ఫూర్తికి కూడా వీణాపాణి అయిన సరస్వతిని సంకేతంగా చెప్పడం మన సాంప్రదాయానికి నిదర్శనం. మాఘమాసం శిశిర ఋతువులో వసంతుని స్వాగతం చిహ్నంగా ఈ పంచమిని భావిస్తారు. ఋతురాజు వసంతుడు కనుక వసంతుని ప్రేమను కలిగించేవాడు మదనుడు కనుక మదనుణ్ణి అనురాగవల్లి అయిన రతీదేవిని ఆరాధన చేయడం కూడా శ్రీ పంచమి నాడే కనబడుతుంది. వీరి ముగ్గురిని పూజించడం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు కలుగుతాయి. దానివల్ల జ్ఞాన ప్రవాహాలు ఏర్పడతాయి. వసంతం అందరికీ ఎనలేని ఆనందం కలిగిస్తుంది. హరిపూజ, నూతన వస్త్రధారణను విధులుగా భావిస్తారు. రంగులు చల్లుకుంటారు. కొత్త ధాన్యం వచ్చే రోజులు కాబట్టి బియ్యంతో పాయసం వంటి నైవేద్యం పెడతారు. ఈ వసంత పంచమిని రాజస్థాన్లో విశేషంగా ఆచరిస్తారు. వంగదేశంలో శ్రీ పంచమి పేరుతో నిర్వహిస్తారు. సరస్వతి జన్మించిన రోజుగా భావించి ఆ దేవిని భక్తి ప్రవృత్తితో కొలుస్తారు. గ్రంథాలను ఆ ఉంచి పూజించి సాయంకాలం ఊరేగింపుగా వెళ్ళి జలాశయంలో నిమజ్జనం చేస్తారు. ప్రాచీన కాలంలో రోమనులు సైతం ఈ ఉత్సవం జరిపేవారని చరిత్ర చెబుతుంది. బ్రహ్మ వైవర్త పురాణం వసంత పంచమి నాడే సరస్వతిని పూజించాలంటుంది. రతీదేవికి, కామదేవుడికి, వసంతుడికి పూజలు చేస్తారు. ముగ్గురు ఒకే రోజునే పూజలు అందుకుంటారు. వసంతోత్సవాన్ని వేర్వేరు పేర్లతో పలు విధాలుగా ఆచరిస్తుంటారు. ఇది శీతాకాలానికి వేసవకాలానికి సంధికాలం కావడంతో ప్రజలకు ఈ వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. కొత్త పండుగలు, కొత్త పంటలు వచ్చే కాలం ఇది. పశువులకు గ్రాసం పుష్కలంగా లభిస్తుంది. కృత్యాసార సముచ్చయంలో వసంత పంచమి గురించిన సమగ్ర విశ్లేషణ. చైత్ర వైశాఖాల్లో వచ్చే వసంతుడి మాఘ ఫాల్గుణ మాసాల్లోనే స్వాగతోపచారాలు మొదలవుతుండటం బట్టి ఈ పంచమి ప్రాముఖ్యం, వైశిష్టం అందరికీ అవగతమవుతుంది. అంటే శిశిర ఋతువే వసంత ఋతువుకు పరమానందంతో స్వాగతం చెబుతుందన్నమాట. వసంత పంచమి నాడే సరస్వతీ జయంతి కావడంతో ఈ పర్వదినం అత్యంత ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. అక్షరానికి ఆమె అధిదేవత, ప్రణవ స్వరూపిణి, జ్ఞానానందిని, లౌకిక అలౌకిక విజ్ఞాన సాంప్రదాయని ఆమె. శ్రీవాణి కృప లేకుంటే లోకానికి మనుగడే లేదు. వాగ్దేవి ఉపాసన వల్ల వాల్మీకి రామాయణం రచనను చేశాడంటారు.
ఆదిశేషుడు, బృహస్పతి, ఆదిశంకరులు, యజ్ఞవల్కులు వంటి ఎందరో శారదానుగ్రహం కారణంగా జ్ఞాన సంపన్నులైనారు. వ్యాసుడు గోదావరి తీరాన సైకత మూర్తి రూపంలో వాణిని ప్రతిష్ఠించాడని పురాణగాథ. ఆ క్షేత్రమే వ్యాసపురిగా, బాసరగా ప్రసిద్ధి చెందింది. సరస్వతి శబ్దానికి ప్రవాహ రూపంలో ఉండే జ్ఞానం అని అర్థం. వసంత ఋతువు శోభకు వసంత పంచమి స్వాగతం పలుకుతుంది. శుద్ధ సత్వగుణ శోభితం సరస్వతి శ్వేత వస్త్రాలంకృతంగా హంసవాహినిగా తామర పుష్పం మీద కొలువు తీరి జ్ఞానక్రతువు నిర్వహిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేస్తే పిల్లలు జ్ఞాన రాసులు అవుతారు. సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మ కరుణతో సమృద్ధిని పొందుతారు. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారు. శరన్నవరాత్రులలో మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాట సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేస్తారు. వేద సరస్వతి మాత నుంచే వెలువడ్డాయని గాయత్రి హృదయం గ్రంథం అభివర్ణించింది. సరస్వతీ నది అంతర్ముఖ్యమై గంగా యమునలో కలిసి త్రివేణిగా విరాజిల్లింది. దేశ విదేశాల్లో గీర్వాణ ఆరాధనలు అందుకుంటుంది. సరస్వతీదేవి వద్ద ఆయుధాలుండవు. గ్రీకులు, రోములు ఆమెను జ్ఞానదేవిగా పూజిస్తారు. వసంత పంచమి విద్యారంభ దినంగా పరిగణిస్తారు. జ్ఞాన శక్తికి అధిష్టానం దేవత సరస్వతీ మాత. జ్ఞాన, వివేక, దూరదర్శిత్వం, బుద్ధిమత్తత్వం, విచారశీలతత్వాన్ని అనుగ్రహిస్తుందట. సరస్వతీదేవి పరమ సాత్వికమూర్తి, అహింసాదేవి. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏవీ ఉండవు. బ్రహ్మ వైవర్త పురాణం సరస్వతీదేవిని అహింసకు అధినాయకగా పేర్కొంటుంది. ధవలమూర్తిగా పద్మంపై ఆసీనురాలై ఉన్న వాగ్దేవి మందస్మిత వదనంతో కాంతులీనుతూ ఆశ్రిత వరదనిగా దర్శనమిస్తుంది. సరస్వతి శబ్దానికి ప్రవాహ రూపంలో ఉండే జ్ఞానం అని అర్థం.